Hello food lovers, welcome to Pranuthi's Vlogs. ఈరోజు మనం సీజనల్ ఫ్రూట్ mango తో pappu ఎలా చేయాలో చూద్దాం. కుక్కర్ స్టవ్ మీద పెట్టుకొని కొంచెం హీట్ అయిన తర్వాత ఒక కప్ కందిపప్పు తీసుకొని కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పప్పుని వాటర్తో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్నాక pappu ఉడకడానికి సరిపడా వాటర్ వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక medium size tomato, medium size ఉల్లిపాయ, మూడు పచ్చిమిరపకాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా నానబెట్టి పెట్టుకున్న పప్పులో కట్ చేసిన పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కలు వేసుకోవాలి. మీ పులుపుకి సరిపడా ఒక పచ్చి మామిడికాయ తీసుకొని పైన తొక్కంతా తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పులో హాఫ్ టీ స్పూన్ పసుపు, టూ టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. pappu ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత pappu గుత్తితో కానీ గరిటెతో కానీ పప్పుని మెత్తగా మెదిపేసుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మీకు pappu ఎంత క్వాంటిటీ కావాలో దానికి సరిపడా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలన్నింటినీ ఇందులో వేసేసుకొని కుక్కర్ మూత పెట్టి వన్ విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా చక్కగా ఉడికిపోయిన పప్పుని తాలింపు వేసుకోవడానికి ఒక కడాయి స్టవ్ మీద పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఇప్పుడు వన్ టీ స్పూన్ ఆవాలు, ఆవాలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక ఆరు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని కొంచెం చితక్కొట్టుకొని తాలింపులో వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు చక్కగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, నాలుగు ఎండుమిరపకాయలు వేసుకొని తాలింపుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపు అయిన ఇలా చక్కగా ఫ్రై అయిన తాలింపుని పప్పులో వేసేసుకోవాలి. అంతేనండి, మనం ఎంతో రుచికరమైన మామిడికాయ pappu రెడీ అయిపోయినట్టే. ఈ recipe మీరు ట్రై చేసి ఎలా వచ్చింది అని కమెంట్ చేయండి. ఒక recipe నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని recipies కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Pranuthi's Vlogs.